హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మీరందరూ ఎప్పటి నుంచో అడుగుతున్న స్పేస్ సిల్క్ అయితే తెప్పించానండి. ఒక 150 పీసెస్ అయితే రీసేలర్కి ఇచ్చేసాను. ఒక 150 అయితే ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. మినిమం 2 అయితే చేసుకోవాలి, మ్యాక్సిమం 10 వరకు అయితే చేసుకోవచ్చండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. 2 to 10 చేసుకున్న వాళ్ళకి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా 50 రూపీస్ అండి షిప్పింగ్ వచ్చేసి. కాస్ట్ వచ్చేసి 4 మీటర్ ఫుల్ అండి. కొన్ని 4+ కూడా ఉన్నాయి, కొన్ని 5 కూడా వస్తాయండి. ఓకేనా? ఓన్లీ 199 అండి. ఓకేనా? ఈసారి కట్ పీసెస్ మాత్రం చాలా డిఫరెంట్గా వచ్చినాయి. ఇదిగోండి, డబల్ షేడ్ కూడా వచ్చిందండి. హాఫ్ అది హాఫ్ అలా చాలా బాగున్నాయండి. ఇదిగోండి, డబల్ షేడ్ వచ్చింది. చూపిస్తాను ప్రతిదీ మీకు వచ్చేసి. ఇది లైట్ ఫోకస్లో కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. కలర్స్ వేరియేషన్ అనేది డార్కే వస్తుందండి. స్పేస్ సిల్క్ కాబట్టి కొన్ని కలర్స్ అనేది మీకు లైట్గా కనిపించవచ్చు, కానీ డార్కే వస్తుందండి. చూసారు కదా, 4 మీటర్స్. మీరు 3.8 లేదా 3.9 to 5 వరకు వేసేసుకోండి. అంటే 4+ ఉండొచ్చు, 4 అయితే కంపల్సరీ ఉంటుందండి. ఒక 10 mm 15 mm తగ్గొచ్చు, 5+ అయినా రావచ్చు. ఓకేనా? ఇవి నేను 4 మీటర్స్ అని చెప్పి సేల్ చేస్తున్నానండి. ఓకేనా? క్లియర్ కదా? దీంట్లో కలర్స్ అయితే చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓన్లీ 199 అండి. ఇంకా స్పేస్ సిల్క్ అయితే ఇప్పుడు తెప్పించడానికి కొద్దిగా అయితే ఇబ్బంది అయిందండి, ఎందుకంటే దొరకట్లేదు స్పేస్ సిల్క్ ఇప్పుడు. ఓకేనా? ఇదిగోండి, అసలు చూడండి, ఇది మీకు ఇంకొద్దిగా డార్క్ కలర్ వస్తుంది. లైట్ ఆఫ్ చేసి కూడా చూపిస్తాను. ఇదిగోండి, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ వచ్చేసి ఇది మీకు గ్రీన్ షేడ్ కనిపిస్తుంది, కానీ ఇది వచ్చేసి గ్రీన్ షేడ్ కాదండి. ఓకేనా? అంటే కల్నేత టైప్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది గ్రీన్ షేడ్ అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ 199 అండి. ఏది రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదండి. ఓపెనింగ్ వీడియో అయితే తీసేసుకోండి. ఏదైనా డ్యామేజ్ ఉంటే మాత్రం ఎక్స్చేంజ్ అయితే ఖచ్చితంగా చేస్తానండి. ఓపెనింగ్ వీడియో కంపల్సరీ ఉండాలి. ఓకేనా? ప్యూర్ స్పేస్ సిల్క్ అండి. ఓన్లీ 199 అండి. ఇది కాపర్ మిక్సింగ్తో వచ్చిందండి. ఓకేనా? కనిపిస్తుందా మీకు షేడింగ్ అనేది?
వీడియో అయితే లైక్ చేయట్లేదండి. ఈ వీడియో కనుక 100 లైక్స్ వస్తే నేను కామెంట్స్ కూడా, లైక్స్ చేసిన వాళ్ళు జస్ట్ కామెంట్ కూడా మీ ఒపీనియన్ పెట్టండి. నేను గివ్ అవేలో ఇది ఒకటి ఇస్తానండి, ఒక పీస్ ఇస్తా గివ్ అవేలో. ఈ వీడియోకి కనుక 100 లైక్స్ వచ్చి కామెంట్స్లో నుంచి తీస్తానండి, కామెంట్స్ కూడా పెట్టండి. చూడండి ప్యూర్ అండి, అసలు చాలా బాగున్నాయి. సేమ్ కావాలి, 8 మీటర్స్లో కావాలి లేదా 12 మీటర్స్లో కావాలి అన్నా కానీ అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? ఇదిగోండి ఇవే సేమ్ 4 పీసెస్ ఉన్నాయి, అంటే 16 మీటర్స్ ఉందండి, 16 కన్నా అబోనే ఉండొచ్చు. నెక్స్ట్ అలానే ఈ కలర్ వచ్చేసి లైట్ ఆఫ్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి. ఓకేనా? లైట్ ఆఫ్ చేసి ఆన్ చేసి కూడా చూపిస్తున్నాను క్లారిటీ కోసం. మీకు లైట్ ఆన్ చేసినప్పుడు కలరే వస్తుంది, అంటే కలనేత ఉంటుందండి. ఇదిగోండి ఫినిషింగ్ అనేది ఒక సైడ్ మీకు గోల్డ్ కాపరు అలా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి క్రీమ్ షేడ్ అండి. ఓకేనా? కనిపిస్తుంది కదా క్రీమ్ కలర్. ఓకేనా? ఫాస్ట్గా అయితే చూపిస్తానండి, మీరు టిక్ మార్క్స్ పెట్టేసేయండి. ఓకేనా? ఇదిగోండి షైనింగ్ చూడండి, లైట్ ఆఫ్ చేసినా కానీ ఎలా ఉందో. ఎవరికైనా 8 మీటర్స్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ వీడియోకి కనుక 100 లైక్స్ వచ్చి కామెంట్స్ పెట్టండి, లైక్స్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో గివ్ అవే తీస్తానండి, ఒకళ్ళకి ఇది ఒక పీస్ అయితే పంపిస్తాను. ఓకేనా? చాలా బాగున్నాయండి. ఇది మీకు ఇలా కనిపిస్తుంది కదా, ఈ కలర్ రాయల్ బ్లూ కాదండి ఇది. ఓకేనా? ఇప్పుడు కనిపించే కలర్ ఈ కలరు రాయల్ బ్లూ అయితే కాదు. క్లియర్గా వినే బుక్ చేసుకోండి, మేము ఆ కలర్ అనుకొని బుక్ చేసుకున్నాం అని అనుకోవద్దు. ఓకేనా? ఇదిగోండి ఇది ఇంకొద్దిగా డార్క్ బ్లూ అండి, నామీ బ్లూ టైపు. వీడియో అయితే లెంతే ఉంటుందండి, ఎందుకంటే అన్నీ చూపిస్తాను ఇదే వీడియోలో, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసుకోండి. ఫాస్ట్గానే చూపిస్తున్నాను. కలర్స్ టిక్ మార్క్ పెట్టేసుకోండి. బ్లాక్ అయితే 1 or 2 pieces మాత్రమే వచ్చినట్టున్నాయండి.
ఈ కలర్ అండి, ఇది మీకు వేరే కలర్ కనిపిస్తుంది, ఇంకొద్దిగా డార్క్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి గోల్డ్ టైప్ అండి, గోల్డ్ గ్రీన్ అంటే పెసర గ్రీన్ టైపు. ఇలా క్రష్ అయితే వచ్చింది, స్పేస్ సిల్క్లోనే క్రష్ వచ్చింది. ఇది గోల్డ్ టైప్ అండి, ఇంకొద్దిగా డార్క్ ఉంటుంది, లైట్ హనీ కలర్లో ఉంటుంది, ఇంకొద్దిగా డార్క్ అయితే ఉందండి. చాలా బాగుంది ఇది, గోల్డ్ షేడ్. మీకు లైట్గా కనిపిస్తుంది కానీ ఇది వచ్చేసి లైట్ హనీ కలర్లో ఉంది. ఓకేనా? మీకు షైనింగ్ బట్టి కలర్ అనేది ఇదిగోండి, ఇది కూడా లైట్ హనీ కలర్లో ఉంది. ఓకేనా? ఇంకొద్దిగా డార్క్ ఉంటుంది ఇది, మీకు లైట్ కనిపిస్తుంది. ఇవన్నీ 199 అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. ఇది కూడా లైట్ క్రష్ టైప్లో వచ్చింది, లైట్గా కనిపించట్లేదు బట్ క్రష్ టైప్లో వచ్చిందండి. ఏదైనా స్పేస్ సిల్క్ అనేది మీకు కొద్దిగా లైట్ డార్క్ షేడ్ని బట్టి అలా కనిపిస్తుందండి, ఎందుకంటే డబల్ షేడ్ వస్తుంది కాబట్టి స్పేస్ సిల్క్. ఓకేనా? అంటే గోల్డ్ కలర్ మిక్సింగ్తో వస్తుందండి. ఓన్లీ 199 అండి. ఇది కూడా గోల్డ్ కలరేనండి, మీకు గ్రీన్ టైప్లో కనిపిస్తుంది, గ్రీను గోల్డ్. ఇప్పుడు మీకు కనిపించే కలరు గోల్డ్ మిక్స్ అయ్యి వస్తుందండి, ఇంకా డార్క్ వస్తుంది, చాలా బాగుందండి. ఇది వచ్చేసి ఈ కలర్ అండి. ఇందాక మీకు వేరేది కనిపించింది కదా, అందుకే లైట్ ఆఫ్ చేశాను, రెండు చూపిస్తున్నాను, చూసే బుక్ చేసుకోండి. ఇదిగోండి, ఇది కలర్ డబల్ షేడ్ వచ్చిందండి. ఇదిగోండి, ఇలా డబల్ షేడ్ వచ్చింది, కనిపిస్తుంది కదా, అంటే లైన్స్ టైప్ వచ్చిందండి. చాలా బాగుంది ఇది కూడా. ఓన్లీ 199 అండి. ఇదిగోండి, ఇది కూడా డబల్ షేడ్ వచ్చింది, అంటే మీకు హాఫ్ కలర్ ఇది, హాఫ్ కలర్ ఇది వస్తుంది. చాలా బాగుంది. కలర్ క్లియర్గా చెప్తున్నాను, లైట్ ఆఫ్ ఆన్ చేసి మరీ చూపిస్తున్నానండి. ఓకేనా?
కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓన్లీ 199 అండి. 4+ ఉంటుందండి. ఓకేనా? 4+ ఉంటుంది. ఓన్లీ 199. ఇది పిస్తా గ్రీన్ అండి. ఎవరికైనా ఇన్ని కలర్స్లో సెలెక్ట్ చేసుకోవటం కష్టంగా ఉన్నా కలర్కి ఒకటి 5 కలర్స్ 10 కలర్స్ అలా కావాలన్నా పంపిస్తానండి. ఓకేనా? ప్యూర్ స్పేస్ సిల్కేనండి. చాలా చాలా బాగున్నాయి. చెప్పాను కదా, దీనికైతే Give away తీస్తానండి. మీరు ఏదైనా బుక్ చేసుకున్న దాంతోపాటైనా పంపిస్తాను. లేదు అనుకుంటే షిప్పింగ్ 40 రూపీస్ పే చేసినా కానీ ఒకటి కాదండి, 3 గివ్ అవేస్ ఇస్తాను. ఓకేనా? ఈ వీడియోకి వచ్చేసి 3 గివ్ అవేస్. ఇదిగోండి, ఇది వచ్చేసి స్పేస్ సిల్క్ తోటే డిజైన్ అయితే వచ్చిందండి. ఇది స్పేస్ సిల్క్ తోటే డిజైన్ అండి. ఓకేనా? కనిపిస్తుంది కదా. ఇవి వచ్చేసి ఇలా ఒక 4-5 పీసెస్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి 230 రూపీస్ అండి. ఇదిగోండి, ఇవి కూడా 230 రూపీస్ అండి. స్పేస్ సిల్క్ మీద ఇలా వస్తుంది డిజైన్ అయితే, బాందిని టైప్ వస్తుంది. ఇవి సేమ్ 2 కలర్స్ ఉన్నాయండి. సారీ, డిఫరెంట్ డిఫరెంట్ 2 కలర్స్లో వచ్చింది. నెక్స్ట్ ఇంకొకటి వచ్చిందండి 230లో. ఇది ఒక మోడల్ అండి. చూసారు కదా, మొత్తం ఇలా టైగర్ డిజైన్ టైప్ వచ్చింది. చాలా బాగుంది ఇది. ఇది 2-3 కలర్స్ షైనింగ్ అయితే వచ్చిందండి. 230 రూపీస్ అండి. ఓకేనా? ఇదిగోండి, గ్రీన్ షేడ్, పర్పుల్ షేడ్ అండి. నెక్స్ట్ 230లో ఇది ఒకటండి. ఓకేనా? ఇలా అండి, ఇలా వచ్చినాయి కాంబినేషన్స్. ఈ కలర్ 2 వచ్చినాయి అండి. ఇదిగో ఇదొకటి. ఇవన్నీ 230 అండి. నెక్స్ట్ ఇదొకటి అండి. ఇవి కూడా మొత్తం స్పేస్ సిల్కేనండి. ఇది క్రష్ అండి, సూపర్ ఉంది అసలు, చాలా బాగుంది. స్పేస్ సిల్క్లో క్రష్. ఇది డబల్ షేడ్ అండి. ఇదిగోండి, ఈ షేడ్ ఆఫ్ అది ఆఫ్ అదే వచ్చింది, చాలా బాగుంది. ఇవి ఇంతవరకు 230 అండి. ఇవి 199 అండి. ఓకేనా? ఇవి 199.
100 లైక్స్ వచ్చేసి కామెంట్స్ పెట్టండి. కామెంట్స్ పెడితే 3 గివ్ అవేస్ తీస్తానండి, 1 కాదండి, 3 గివ్ అవేస్ తీస్తా. ఇది బేబీ పింక్ అండి, ఇంకొద్దిగా డార్క్ వస్తుంది మీకు కనిపించే కన్నా. ఓకేనా? బ్లాక్ 1 or 2 pieces మాత్రమే వచ్చినాయండి. ఇది డార్క్ ఎల్లో కలర్ అండి, మెంతి కాదు, డార్క్ ఎల్లో కలర్. ఇదిగోండి, కొన్ని అయితే బండిల్స్ ఓపెన్ చేయట్లేదు, ఇవి ఉండట్లేదండి. అంటే బండిల్స్ చేసిన ఇదిగోండి ఈ కలర్స్ టిక్ మార్క్ పెట్టేసేయండి. ఇవి మళ్ళీ బండిల్స్ ఓపెన్ చేసినా కానీ ఇప్పటికే చూడండి ఎలా అయినాయో. ఇవన్నీ ఆనిక్కలు మీకు మళ్ళీ నేను తీసి ప్యాక్ చేయాలి. ఓకేనా? చూసారు కదా, షైనింగ్ కూడా చాలా బాగుంది. ఓకేనా? ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలరు, పింక్ కలర్, ఇది కూడా ఒక బండిల్ అండి. ప్యూర్ వైట్ అండి ఇది వచ్చేసి. ఓకేనా? ఇంతవరకు అయితే అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా? ఓన్లీ 199, షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే మీకు అనిపించింది అయితే కామెంట్ చేయండి. ముగ్గురిని గివ్ అవేలో తీస్తానండి. నెక్స్ట్ వీడియో, దీని తర్వాత వచ్చే వీడియోలోనే గివ్ అవే తీస్తాను. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. బాయ్ అండి అందరికీ.